మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఇంతకుముందు మీకు ఆదుర్తి సుబ్బారావు గారి నమ్మిన బంటు చిత్రం గురించి కొన్ని విశేషాలు చెప్తానని చెప్పాను. ఈ వీడియోలో నమ్మిన బంటు చిత్ర విశేషాలు మీకు తెలియపరిచే ప్రయత్నం చేస్తాను. నమ్మిన బంటు చిత్రం శంభు ఫిలిమ్స్ బ్యానర్పై యార్లగడ్డ వెంకన్న చౌదరి నిర్మించారు. 1960 జనవరి 7వ తేదీన ఈ సినిమా విడుదలైంది. ఇది కూడా ద్విభాషా చిత్రంగా నిర్మించారు. తమిళంలో దీని పేరు పట్టాలియన్ వెట్రి. అయితే దీనికి యార్లగడ్డ వెంకన్న చౌదరి గారు భూస్వాములు చేసేటువంటి ఆగడాలు ఎలా ఉంటాయో, ఆయన స్వయంగా భూస్వామి అయినా కూడా ఆ ఆగడాలను తెరకెక్కించేందుకు సుంకర సత్యనారాయణ గారి కథ తీసుకున్నారు. సంభాషణలు సుంకర అలాగే తాపీ ధర్మారావు గారు రాశారు. ఈ సినిమా స్పెయిన్లో 8th San Sebastian film ఫెస్టివల్లో ప్రదర్శించబడింది. సంగీతము రాజేశ్వరరావు గారు ఈ చిత్రానికి కూడా తమిళ గీత రచయితోటి కొంత విభేదాలు ఏర్పడి ఆయన మధ్యలో తప్పుకున్నారు. తర్వాత ఆ బాధ్యతను మాస్టర్ వేణు నిర్వహించారు. మాస్టర్ వేణు ఒక పాట రూపకల్పన చేశారు, ఎంత మంచి వాడవురా అనేటువంటి పాట. దాంతోపాటుగా నేపథ్య సంగీతం ఆయన సమకూర్చారు. మిగిలిన పాటలన్నీ కూడా రాజేశ్వరరావు గారు చేశారు. నాకు ఈ సినిమాలో ఇంకో ప్రత్యేకత నాకు అనిపించింది ఏంటంటే, కొసరాజు గారే అన్ని పాటలు రాశారు. అన్నీ జానపద గ్రామీణ శైలిలో ఉండేవి. ముఖ్యంగా చెంగు చెంగున బుజ్జాయిల్లారా, చెంగు చెంగున గంతులు వేయండి ఓ జాతి వన్న బుజ్జాయిల్లారా అనే పాట ఒరిజినల్గా లేదు. ఈ పాటను కొసరాజు గారు రాసినప్పుడు ఆదుర్తి గారికి ఆయన బృందం ఉంటుంది కదా, వాళ్ళందరూ కూడా ఇలాంటి పాట ఒక బుర్రకథ శైలిలో ఉంది, ఈ పాట జనానికి నచ్చరు, జనం మెచ్చరు, జనానికి నచ్చదు అని చెప్పినప్పుడు, ఇదే మాట ఆదుర్తి గారు కొసరాజు చెప్పినప్పుడు ఆయన ఒప్పించారు. లేదండి, ఈ పాట మీరు చూడండి, తప్పకుండా మంచి పేరు వస్తుంది ఈ పాటకి అన్నప్పుడు ఆదుర్తి గారికి కొసరాజు గారు అంటే బాగా ఇష్టం. ఆయన మీద ఉన్న గౌరవంతో ఆ పాటను చిత్రీకరించారు. చివరికి ఆ పాట చాలా పెద్ద హిట్ అయింది, అది విశేషం. సో ఆయన పబ్లిక్గా దాన్ని ఎక్నాలెడ్జ్ చేశారు ఆదుర్తి గారు. ఈ పాట ఇంత హిట్ అయింది అంటే కారణం కొసరాజు గారే అని చెప్పారు.
నమ్మిన బంటులో ఇంకొక విశేషం చెప్పి చిత్రకథలోకి ఎవరు ఎలాంటి పాత్రలు పోషించారో తెలుసుకుందాం. ఇందులో రాముడు, లక్ష్మణుడు అనేటువంటి రెండు ఎడ్లు కూడా పాత్రలుగా మనకు కనిపిస్తాయి. గ్రామీణ నేపథ్యం కాబట్టి ఎడ్ల పందాలు సీన్ ఒకటి ఉంది. రాముడు, లక్ష్మణుడు వాటి పేర్లు. దానికి కృష్ణారెడ్డి, మరొకరు గురవయ్య, వీరిద్దరూ కూడా ఆ ఎడ్లకి ట్రైనింగ్ ఇచ్చారు. సో అందుకనే మీకు ఒంగోలు జాతి గిత్తలు ఎలా ఉంటాయో ఈ సినిమాలో మనం చూడొచ్చు. రామానాయుడు గారి ఊరు కారంచేడులోనే ఈ సినిమాని చిత్రీకరించారు. రామానాయుడు గారు కలెక్టర్గా పాత్ర పోషించారు. నిర్మాణ భాగస్వామ్యంలో కొంత పాత్ర ఉంది ఆయనకి, 10 పైసల వాటా ఉందిట. దాంతోపాటుగా ఈ ఎడ్ల పందాల పోటీ సీన్లో అక్కినేనికి డబుల్ డబుల్ అంటా కదా, బాడీ డబుల్ అంటాం, లేదంటే అక్కినేనికి దూరం నుంచి క్లోజప్గా రామానాయుడు, దూరం నుంచి తీసిన షాట్స్లో అక్కినేని బదులుగా రామానాయుడు గారు నటించారు. ఇది ఈ సినిమాకి సంబంధించిన కొన్ని విశేషాలు. కథకి సంబంధించి మనం చూస్తే భుజంగరావు అనేటువంటి భూస్వామి సాటి రైతుల్ని అందరినీ ఎలా పీడించుకు తింటున్నాడు అనేది కథాంశం. చంద్రయ్య అనేటువంటి ఒక దూరపు చుట్టానికి తను పని కల్పిస్తానని చెప్పి రప్పించి పాడుపడిన తోటని బాగు చేయించి అది ఫలసాయం ఇచ్చే సమయానికి దాన్ని ఎవరికో అమ్మేసి లాభం పొంది, అంతకుముందు ఈ తోటని సాగు చేసినట్లయితే 2 ఎకరాల మెట్ట భూమి ఇస్తామని చెప్పి ఆశపెట్టి తోటని అమ్మేసిన తర్వాత ఆ మెట్ట భూమి కోర్టు వాద్యంలో పడింది, అందువలన ఇవ్వలేకపోతున్నాను, ఎక్కడో చౌటి భూమి ఉంది, ఆ చౌటి భూమి తీసుకొని చెప్పి చెప్తాడు. పాపం ఆ చంద్రయ్య ఏమి మాట్లాడలేక ఆ భూమిని తీసుకుని కూతురు లక్ష్మితో దాన్ని సాగు చేయటం మొదలుపెట్టి అక్కడ ఒక బావిని తవ్వి ఆ బావిలో జలపడుతుంది. జలధార ఏర్పడిన తర్వాత భుజంగరావుకి కొంచెం అసూయ పుడుతుంది. ఈ చంద్రయ్య అంటే ఏమిటి ఇంత కష్టపడి చేస్తున్నాడు అనేటువంటి ఒక అసూయ ఏర్పడుతుంది. ఈ భుజంగరావుకి ఒక అనుచరుడు లాంటి వాడు ప్రసాద్ అనేటువంటి యువకుడు ఉంటాడు. భుజంగరావు ఇంట్లోనే పెరిగాడు అతను. అందువలన స్వామి భక్త పరాయణుడిగా ఉంటాడు. స్వామి ఉప్పు తిన్నాను, లేదంటే అయ్యగారు ఉప్పు తిన్నా అనేటువంటి భావంతో లోపల మంచితనం ఉన్నా పైకి పొగరుగా అయ్యగారిని ఏది చేసినా, అయ్యగారు ఏం చెప్పినా దాన్ని సమర్థిస్తూ ఉంటాడు. అదే భుజంగరావు కూతురు తండ్రి చేసేటువంటి ఆగడాలను అపోజ్ చేస్తూ ఉంటుంది. వీళ్ళకు ఒక ఈ భుజంగరావు ఒక మేనల్లుడు ఉంటాడు. ఆ మేనల్లుడు పరీక్ష తప్పుతూ ఉంటాడు, ఒకే క్లాసులో కొనసాగుతూ ఉంటాడు. ఇలా కథ అంతా అల్లుతాడు ఆ దర్శకుడు ఆదుర్తి. ఇక చంద్రయ్యకేమో అంటే ఒక కజిన్ బ్రదర్ లాంటి వాడు ఉంటాడు, అతని దగ్గర ఉంటాడు. అతను చంద్రయ్యని హెచ్చరిస్తాడు, ఆ భుజంగరావు మంచివాడు కాదు, నిన్ను ఎక్స్ప్లాయిట్ చేస్తున్నాడు, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్తాడు. కానీ చంద్రయ్య నిజాయితీపరుడు, కష్టజీవి, మన మంచితనమే మనల్ని కాపాడుతుంది అని నమ్మేవాడు. సో కాబట్టి తమ్ముడు చెప్పిన మాటలు వినడు. సో చివరికి ఎప్పుడైతే భూస్వామి ఎడ్ల పందెంలో తన ఎడ్లు ఓడిపోయి చంద్రయ్య ఎడ్లు గెలుస్తాయో అప్పుడు ప్రసాద్ని పురమాయిస్తాడు, వాటికి విషం పెట్టి చంపేసేయి అని చెప్పని. అప్పుడు ప్రసాద్లో ఎంతో కొంత మానవత్వం ఉన్నా అప్పటి వరకు ఆ మానవత్వం అంత ఛాయలు కనిపించవు. అతను పొగరుగా స్వామి భక్తి పరాయణతే మనకి కనిపిస్తుంది. అప్పుడు అతను యజమాని చెప్పిన దాంతో విభేదిస్తాడు. ఒక జంతువుని చంపేటువంటి ఒక క్రూరమైన పని చేయను, నేనే కాదు ఎవరు చేయరు అని కూడా చెప్తాడు. అప్పుడు వాళ్ళిద్దరికీ విభేదాలు ఏర్పడతాయి. తర్వాత ఆ భుజంగరావు ఆ రాముడు లక్ష్మణుడు అనేటువంటి ఎద్దుని చంపే ప్రయత్నం చేస్తాడు తన మనుషుల ద్వారా, అనుచరుల ద్వారా. లక్ష్మి దృష్టిలో ప్రసాద్ దోషిగా కనిపిస్తాడు. సో ఇదంతా కథ. చివరికి ప్రసాదు భుజంగరావు నుంచి విడిపోయి వాళ్ళు చేసేదే కరెక్ట్ అని చెప్పి కొంత ఈ సమసమాజం అలాగే సామ్యవాదం ఈ అంశాలన్నీ కూడా మనకు కనిపిస్తాయి సినిమాలో. ఎవరు అన్నట్టు ఇట్లాంటి సినిమాలు తాపీ చాణక్య దర్శకత్వం వహిస్తారు, ఆదుర్తి సుబ్బారావు చేయటం ఆశ్చర్యమే అని చెప్పి అంటారు. సో ఆదుర్తి గారి గొప్పతనం అంతా కుటుంబ సన్నివేశాలు, మెలోడ్రామా సన్నివేశాలని రూపకల్పన చేయటంలో మనకి ఆయన ప్రతిభ కనిపిస్తుంది. ఇక పాత్రల విషయంకి వస్తే చంద్రయ్య పాత్ర చాలా కీలకం కథకి. ఎందుకంటే అతను కష్టపడి పనిచేసేటువంటి మనిషి.
ఆ పాత్ర చాలా ముఖ్యమైనది. తర్వాత భుజంగరావు పాత్ర కొంతవరకు ప్రాధాన్యత ఉంది. తర్వాత ప్రసాద్ పాత్ర, లక్ష్మి పాత్ర, ఇవి ముఖ్యమైనటువంటి పాత్రలు. చంద్రయ్య పాత్ర గుమ్మడి వేయాల్సింది, భుజంగరావు పాత్ర ఎస్వి రంగారావు వేయాల్సింది. అయితే ఎస్వి రంగారావు ఆయన చంద్రయ్య పాత్ర చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది, నేను ఆ పాత్ర చేస్తాను అని చెప్పి దాన్ని పోషించారు. అందువలన చంద్రయ్య పాత్రలో మనకి ఎస్విఆర్ గారు కనిపిస్తారు, భుజంగరావు పాత్రలో గుమ్మడి గారు కనిపిస్తారు. ఇక లక్ష్మిగా సావిత్రి ఎప్పట్లాగానే బ్రహ్మాండమైనటువంటి నటన ఉంటుంది ఆవిడది. కానీ తోడికోడళ్ళతో పోలిస్తే నాకు అంతగా అనిపించలేదు. తోడికోడళ్ళు చాలా అద్భుతంగా పోషించింది అనిపించింది. అలాగే అక్కినేని పాత్ర మనం చూస్తే తోడికోడళ్ళలో అక్కినేని కొంచెం సబ్జ్యూడ్గా కనిపిస్తాడు ఆయన. కానీ ఈ సినిమాలో ఒక గ్రామీణ యువకుడిగా ఒక అద్భుతమైనటువంటి ఒక మాండలికం, ఒక పొగరు వగరు అన్నీ కనిపిస్తాయి. అంటే లోపల మంచితనం ఉన్నా ఆ మంచితనం చాలాసేపు కనపడదు, కానీ కనపడుతుంది. ఓపెనింగ్ సీన్లోనే చంద్రయ్యని ఈ ప్రసాదు కాపాడతాడు. సో ఆ దృశ్యం ద్వారా ప్రసాదు మనస్తత్వం ఏమిటో మనకి దర్శకుడు చూపిస్తాడు. మీకు ఓపెనింగ్ సీన్లోనే మీరు చూసినట్లయితే నీరు, గాలి, భూమి ఇవన్నీ అందరికీ చెందినవి అని చెప్పి దర్శకుడు చెప్పడం జరుగుతుంది. దాని ద్వారా ఒక సామ్యవాద అంశంతో మనకి ఈ సినిమా ఉంటుందని అర్థమవుతుంది. సో ఇది ఈ పాత్రలో అక్కినేని నాగేశ్వరరావు ఒక గ్రామీణ యువకుడిగా ఒక అద్భుతమైనటువంటి పాత్ర ఆయన పోషించడం జరిగింది. ముఖ్యంగా ఆయన ఒక చక్కటి యాస మనకి అక్కినేని గొంతులో కనిపిస్తుంది. చాలా నవ యువకుడిగా మెప్పిస్తాడు ఆయన. సరే, అమాయకుడు చంద్రంగా లేదంటే కష్టజీవి చంద్రయ్యగా ఎస్వి రంగారావు బాగుంటుంది. రేలంగి ఓ పాత్ర పోషించారు, అంటే భుజంగరావు మేనల్లుడి పాత్ర ఆయనది. గిరిజ భుజంగరావు కూతురుగా నటిస్తుంది, అంటే గుమ్మడి గారి అమ్మాయిగా నటిస్తుంది. సో ఇలా చదలవాడ చంద్రయ్య పాత్ర తమ్ముడు అనమాట. తమ్ముడిని అన్నాన్ని హెచ్చరించే పాత్రలో చదలవాడ, హేమలత బ్రహ్మాండంగా వెళ్ళారు. వీళ్ళందరూ ఒక గ్రామీణ ప్రాంతానికి మనం తీసుకెళ్ళిపోతారండి. అంత అద్భుతంగా వీళ్ళందరూ కూడా మనకి కనిపిస్తుంది. ఈ సినిమాకి రాష్ట్రపతి అవార్డు బెస్ట్ తెలుగు ఫిలింగా 1960లో ఆ రజత పతకం పొందినటువంటి సినిమా. చాలా కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శించబడింది.
ఈ బైలింగల్ చిత్రంలో అక్కినేని సావిత్రి, ఎస్వీఆర్ వీళ్ళు తమిళంలో నటించారు. మిగిలిన పాత్రల్లో కొంచెం చిన్న చిన్న మార్పులు చేర్పులు చేశారు. ఇది శంభు ఫిలిమ్స్ బ్యానర్పై నమ్మిన బంటు చిత్రం. ఈ సినిమా మొదట్లో 60లో వచ్చింది. అప్పటికి నేను ఇంకా పుట్టలేదు. కానీ 10 ఏళ్ల తర్వాత ఈ సినిమాని బందర్లో రిలీజ్ చేయటం నేను చూశాను. సెకండ్ రిలీజ్లో కూడా, మేబీ అప్పుడు సెకండ్ రిలీజ్ నేను అనుకుంటున్నాను, మంచి కలెక్షన్స్ ఆ రోజుల్లో నేను బందర్లో చూశాను. సో ఆదుర్తి సినిమా చెప్పాలంటే నాకు నమ్మిన బంటు, తోడికోడలు ఈ రెండుతో పోలిస్తే ఆయన ఒక ఫ్యామిలీ డ్రామాని తోడికోడల్లో ఇంకా బాగా పండించారు అని నాకు అనిపించింది. అంటే ఇందులో కొంచెం విలేజ్ పాలిటిక్స్ ఇలాంటివన్నీ ఉన్నాయి. అంటే భుజంగరావు పాత్ర అంత క్రూరంగా మనకి అంత బ్రహ్మాండంగా ఎస్టాబ్లిష్ చేయలేదేమో అనిపిస్తుంది. కానీ ఆయన మిగిలిన పాత్రలో అక్కినేని ఈ సినిమాలో ఆయన క్యారెక్టర్ని బాగా డిజైన్ చేశారు. అలాగే ఎస్వి రంగారావు క్యారెక్టర్ని బాగా డిజైన్ చేయడం జరిగింది. అంటే కష్టాలు, భూస్వాముల ఆగడాలు లేదంటే వాళ్ళ వేధింపులు కానీ అంత గొప్పగా ఉండవు. కానీ సో పాత్రల ద్వారా సంభాషణలు చాలా బాగుంటాయి. సుంకర అలాగే తాపీ ధర్మారావు వీరిద్దరూ కలిసి సమకూర్చినటువంటి సంభాషణ మాత్రం చాలా బాగున్నాయి. ఒక మాట చెప్పి ముగిస్తాను. బహుశా ఒక యాంటీ హీరో అనేటువంటి పాత్రని నమ్మిన బంటు ద్వారా ఆదుర్తి ఎస్టాబ్లిష్ చేశారేమో అనిపించింది. ఇది నమ్మిన బంటు చిత్ర విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu channel subscribe చేయండి. వచ్చే వీడియోలో వెలుగు నీడలు చిత్రం గురించి కొన్ని విశేషాలు మీకు తెలియజేస్తాను. అంతవరకు సెలవు మరి, నమస్కారం.